ఆ మరుసటి రోజు సాయంత్రం పనిగట్టుకుని రంగారావు గారింటికొచ్చాడు రాయుడు. ఆ ఏంటి బావగారు పని మీద వచ్చినట్టున్నారు, రండి రండి కూర్చోండి అంటూ మర్యాదగా ఆహ్వానించాడు రంగారావు. మమతేది? కనుబొమ్మలు చిట్లించి అడిగాడు. దేవి ఆలయానికి వెళ్ళింది. ఎందుకు, స్వయంవరం బాగా జరిగినందుకా? వ్యంగ్యంగా అన్నాడు. ఏంటి? ఆశ్చర్యంగా చూశారు రంగారావు గారు. అదే రాత్రి చూడండి చూస్తూ అడుగుతారే అన్నారుగా అది, విసురుగా అన్నాడు. ఓహో అదా అంటూ తేలిగ్గా నవ్వేశాడు రంగారావు. మీ అమ్మాయికి సగం పెళ్ళైపోయినట్టు అర్థం అన్నాడు అసహ్యంగా చూస్తూ. గతుకుమన్నారు రంగారావు. లేకపోతే ఏంటండి ఆ దండలు వేయడం అదీను? అందరూ కలిసేగా వేశారు. ఆయన కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఆ వేశారు, అక్కడి వరకు అందరూ కలిపి తీసుకొచ్చి రెప్పపాట్లు వదిలేస్తే మీ అమ్మాయి చక్కగా వేసేసింది. అందులో మమత తప్పేమీ కనపడలేదు ఆయనకు. అయినా రాయుడు గారు గోరంతల్ని కొండంతలు చేస్తారని తెలుసు. చూడండి, ఎలక్షన్లు అవి వచ్చినప్పుడు నేను గ్రామాలకు వెళుతుంటాను. పొడుచు పిల్లలతో దండలు వేయిస్తారు. అంత మాత్రాన వాళ్ళకి మనకి పెళ్ళైపోయినట్టేనా అంటూ కొట్టిపారేశారు రంగారావు. ఆయన మాటలకు రాయుడు గారు ఒప్పుకోలేదు. చాలాసేపు వాదించాడు. మీ అనుమానం కానీ అమ్మాయి అలాంటిది కాదు. మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగే పనులేమీ చేయదు. అమ్మాయి మనసు వెన్నలాంటిది, అందరినీ ప్రేమిస్తుంది. ఇదంతా ఎందుకు? పరీక్షలవగానే ముహూర్తం చూసి పెళ్లి చేద్దాం అన్నారు. పెళ్లి చేసేద్దాం అనగానే మనసు కుదుటపడి, వెళ్ళొస్తాను, అమ్మాయికి అలాంటి పనులు తగవని హెచ్చరించండి అంటూ సెలవు తీసుకుని బయటకొచ్చి సాగర్ ఇంటికేసి దారి తీశాడు. అరుగు మీదున్న కుర్చీలో కూర్చుని ఏకాగ్రతతో చదువుకుంటున్నాడు సాగర్. ఇదిగో అనగానే చటుక్కున తలెత్తి రాయుడుగారిని చూసి వెంటనే కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. ఇంతలో రామయ్య, రుక్మిణమ్మ బయటకొచ్చారు. రాయుడు గారిని చూడగానే, ఏంటి బాబుగారు ఇలా వచ్చారు, కూర్చోండి అంటూ వినయంగా కుర్చీ చూపించారు. రాత్రి చెబుదామనుకున్నా కుదరలేదు అని సాగర్ కేసి చూస్తూ, నువ్వు మెడిసిన్ చదివి డాక్టర్ అవ్వాలనుకుంటున్నావు కానీ యాక్టర్ అయితే బాగుంటుందోయ్. డాక్టర్ల కంటే యాక్టర్లకే డబ్బు బాగా ముడుతుంది. ఈసారి సినిమా వాళ్ళు షూటింగ్కి వచ్చినప్పుడు అడుగు అన్నాడు వ్యంగ్యంగా. రామయ్య, వరలక్ష్మి అమాయకంగా చూస్తున్నారు. అడిగే అలవాటు నాకు లేదు, వద్దు కూడాను అన్నాడు కాస్త కోపంగా సాగర్. లేదంటే ఎలా కుదురుతుందోయ్, ఒక్కొక్కప్పుడు డబ్బు కోసం గడ్డి కూడా తినాల్సి వస్తుంది, మరి ఏం చేస్తాం, డబ్బు మహిమది అన్నాడు అతను వేసుకున్న బట్టలకేసి అనుమానంగా చూస్తూ. సాగర్కి ఆవేశం పెల్లుబుకొచ్చింది. డబ్బు కోసం గడ్డి తినేవాళ్ళు చీము నెత్తురు లేనివాళ్ళు, గడ్డి తినేది జంతువులు నిర్లక్ష్యంగా అంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయాడు సాగర్. అంటే నేను జంతువునంటావు అంటూ దెబ్బలాటకు దిగాడు రాయుడు. ఇప్పుడు అర్థమైంది సాగర్ తల్లిదండ్రులకు ఆయన కోరి దెబ్బలాటకొచ్చాడని. రామయ్య కంగారు పడిపోతూ, లేదు బాబుగారు, ఏదో మీరన్నదానికి మాట వరుసకన్నాడు, క్షమించండి అంటూ చల్లబరచిపోయాడు. ఇదిగో రంగారావు గారి కుమార్తె నా మేనకోళ్ళు, నాకు కాబోయే కోళ్ళు. పెద్దవాళ్ళం పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాం. మీ అబ్బాయి దండలు వేయించుకోవడం మంచిదా అన్నాడు కోపంగా అసలు విషయానికి వస్తూ. పొరపాటైపోయింది బాబు, రామయ్య రెండు చేతులు జోడించాడు. క్షమించండి బాబు అంది వరలక్ష్మి బేలగా చూస్తూ.
ఆ పిల్ల దండ వేస్తుంటే వెనక్కి తగ్గకుండా ఎందుకు వేయించుకోవాలి నిలదీశాడు. ఆ కంగారులో తోచలేదేమో బాబు, రామయ్య సంజేష్ ఇచ్చాడు. అయినా మీ అబ్బాయికి బాగా బుద్ధి చెప్పడం లేదు మీరు. ఆ పిల్ల కూడా కారులో వెళతాడు, వస్తాడు, మాట్లాడతాడు. ఏంటంట ఈ వెధవ పనులు వెధవేషాలను అన్నాడు చీత్కారం చేస్తూ. ఇంతకు ముందు అలా జరిగినప్పటికీ ఇకపైన అలాంటివేమీ రాకుండా చూసుకుంటాం బాబు, దయించి ఈసారి క్షమించండి అని ప్రాధేయపడ్డారిద్దరు. ఇదంతా సన్నని సెగల సాగర హృదయాన్ని తాకి గాయపరుస్తోంది. రాత్రి మంచి చెడ్డ లేకుండా మంత్రిగారున్నారనే భయభక్తులైనా లేకుండా ఎలా వాగాడు? పెద్ద డాక్టర్ అయిపోయి దేశాన్ని ఉద్ధరిస్తాడట. మీరెంత, మీ తాత ఎంత అలాంటి కోరికలు కోరడానికి? రాత్రన్న మాటలకి పాపం మంత్రిగారు పిలిచి సీటిస్తాడు సీటు. రేపు కాలేజీలో నుంచి బయటికి గెంటకపోతే సీటిచ్చినంత ఫలమే అంటూ ఇష్టం వచ్చినట్లు దులిపేశాడు. రామయ్య దంపతులు ఆందోళనగా చూస్తూ, బాబుగారు మేం వెళ్ళి బ్రతిమాలుకుంటామయ్యా అన్నారు విచారంగా. ఏమో ఏం చేస్తారో, ఇంకోసారి ఇలా జరిగిందంటే చెప్తాను అంటూ కండువా విసురుగా దులిపి చరచరా వెళ్ళిపోయాడు. సాగర్ అవమానంతో దిగులుగా కూర్చుని విచారిస్తుంటే, ఎందుకు బాబు అలా బాధపడతావు? అందరూ కలిసి అమ్మాయి గారితో వేయిస్తే నీ తప్పే ఉంది. మంచి మర్యాద తెలిసినోడితో ఎందుకు వాదమని ఊరుకున్నాను గాని లేకపోతే నోరు ముయించేవాణ్ణే. నువ్వు ఎలాంటి వాడువో మాకు తెలీదా? లే బాబు, లేచి చదువుకో. ఆయనన్నీ మనసులో ఉంచుకోబోకు, పరీక్షలు రాయలేవు అన్నారు బుజ్జగిస్తూ తల్లిదండ్రులిద్దరూ. తల్లి తండ్రి కూడా చివాట్లేస్తారేమో అనుకున్నాడు సాగర్. వారి మాటలకు ఆశ్చర్యంగా భక్తిగా చూస్తూ మనసులోనే నమస్కరించాడు. అయినా గాని నేను జాగ్రత్తగా ఉండాలి. పరీక్షలైన వెంటనే పార్వతీపురం నాయనమ్మ దగ్గరకు వెళ్ళిపోవాలి. లేకపోతే మమత రోజుకొకసారైనా కనబడిందే ఊరుకోదు అనుకుంటూ పుస్తకం తెరిచాడు సాగర్. పరీక్షలు అయిపోయాయి. ఫలితాలు కూడా వచ్చాయి. మమత ఫస్ట్ క్లాసు, బాబ్జీ ఆర్డినరీగా పాస్ అయ్యారు. సాగర్ కాలేజీ ఫస్ట్ వచ్చాడు. ఫలితాలు తెలిసిన రోజున రంగారావు గారు మమతని పిలిచి, చూడమ్మా, పరీక్ష పాస్ అయ్యావు, మరి తర్వాత నీ ఉద్దేశం ఏమైనా ఉందా అన్నారు లాలనగా. ఏంటి డాడీ, ప్రపంచంలో ఉన్న చదువంతా చదివేసినట్టు ఇంకా మిగిలిందేమైనా ఉందా అన్నట్టు అడుగుతున్నారు అంది నవ్వేస్తూ మమత. ఆడపిల్లకి ఇంత మాత్రం చదువు చాలమ్మా అన్నారు ప్రేమగా. ఇంకా పాతకాలం నాటి మాటలు పోలేదు డాడీ మీ పెద్దాళ్ళకి. మెడిసిన్ చదువుతానని ఎప్పటి నుంచో అంటున్నానుగా, మీరు సరేనంటూ వచ్చారు. ఇప్పుడు ఏమైంది మీకు? మీ ఉద్దేశం మారిపోయిందా ఏంటి చెప్పండి అంది చిరుకోపం నటిస్తూ. అప్పటి మాటలకేలమ్మా, మెడిసిన్ అంటే మాటలా? 5 సంవత్సరాలు చదవాలి, రాత్రి పగలు కష్టపడి చదవాలి. ఇంట్లో ఆడదిక్కు లేదు, తమ్ముడు పని నా పని ఏం కావాలమ్మా అన్నారు సౌమ్యంగా. ఏం పర్వాలేదు డాడీ, హాస్టల్లో చేరకుండా రోజూ మన కారులోనే వెళ్ళి చదువుకుంటాగా, మీ ఇద్దరినీ విడిచిపెట్టి నేను మాత్రం ఉండగలనా అంది నచ్చజెప్తూ. అమ్మాయి గారు ఎప్పుడూ నాన్నగారి దగ్గరే ఉండాలనుకుంటున్నారా ఏంటి? పెళ్ళయ్యేసరికే ఈ మాటలు, పెళ్ళవగానే వచ్చే ఆ బాబుగారితో వెనక్కి తిరిగి చూడకుండా చక్కా పోతారు అంది పని మనిషి శేషమ్మ నవ్వుతూ.
అవునవును అంటూ రావుగారు కూడా నవ్వేశారు. మమతకి నవ్వు రాలేదు. శేషమ్మ, మా అమ్మగారు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆ దిగులు మాకన్నా నాన్నగారికి ఎక్కువ ఉందని ఎప్పుడో గ్రహించాను. పైగా తమ్ముడు చాలా చిన్నవాడు. నేను కూడా దూరమయ్యి నాన్నగారిని ఇంకా కుంగదీయాలనుకోవడం లేదు. అందుకే ఒక నిర్ణయం కూడా తీసుకున్నాను. అది నేను డాక్టర్ అయ్యి అమ్మగారి జ్ఞాపకార్థం ఇక్కడే అన్నపూర్ణ మెమోరియల్ హాస్పిటల్ కట్టించి నాకు నచ్చిన, నాన్నగారు మెచ్చిన ఒక డాక్టర్ని పెళ్లి చేసుకుని పేదలకు సేవ చేస్తూ నాన్నగారిని కంటికి రెపలా చూసుకోవాలని కొండంత ఆశ పెంచుకునున్నాను అంది. సంతోషం విచారం కలిపితే వచ్చే కన్నీటి బాష్పాలు కళ్ళ నుండి రాలుతుండగా. ఆ మాటలకు ఆయన హృదయం ఆనందంతో బరువెక్కిపోయి కళ్ళ ద్వారా బయటకు చిమ్ముతుంటే, అమ్మా తల్లి చాలమ్మా, అమృతం కురిపిస్తున్నావు. కొడుకు కాకపోయినా కొడుకు కన్నా ఎక్కువేనమ్మా నువ్వు. మీ అమ్మ ఒక దేవత, ఆ దేవతని మరిపించిన మరో దేవత నువ్వు అంటూ ఆయన సంబరంగా సంతోషంగా కుమార్తెను గుండెలు కదుముకుంటుంటే శేషమ్మ కన్నీళ్లు ఒత్తుకుంటూ ఉండిపోయింది. కాఫీ తెస్తానంటూ శేషమ్మ కదిలింది. అమ్మా, నువ్వు ఏమీ అనుకోనంటే ఒక మాట చెప్పాలనుందమ్మా అన్నారు ఏదో ఆలోచిస్తూ. ఆయన కంఠంలోని లాలిత్యానికి కరిగిపోతూ చెప్పండి డాడీ అంది. మరేం లేదమ్మా, తల్లిలేని పిల్లవు, నువ్వు చదివి సంపాదించవలసిన అవసరమూ లేదు. మీ బావ 2-3 సంవత్సరాల్లో ఇంజనీరింగ్ పూర్తి చేసేస్తాడు. నువ్వు మెడిసిన్ చదివితే అతనికి నీకు సమస్యలు వచ్చి పడచ్చు. అయినా అంత చదువు అక్కర్లేదంటున్నాడు రజనీ. అతని చదువు అయ్యే వరకు కాలేజీలో చదువు. నా కోరిక నీ కోరికల్లో ఒకటి నెరవేరుతుందమ్మా ఈ విధంగా చేస్తే అన్నారు ఆశగా చూస్తూ. నా కోరికల్లో ఏ కోరిక డాడీ నెరవేరేది అంది ఏటో చూస్తూ. ఎప్పుడూ నా కళ్ళెదుటే ఉంటానన్నావు, మరి భావన చేసుకుంటే ఈ ఊళ్ళోనే ఉండొచ్చు కదమ్మా అన్నారు తల నిమురుతూ. ఆయన లాలింపు ఆమెలో ధైర్యాన్ని మేల్కొల్పింది. క్షమించండి డాడీ, నేను డాక్టర్ కావాలని ఎన్నెన్నో కలలు కన్నాను, కంటున్నాను. దయచేసి నా ఆశలు మట్టిపాలు చేయకండి. మీరు ప్రోత్సహించి చదివిస్తారని ఎంతో ఆశతో నమ్మకంతో ఉన్నాను డాడీ. దయచేసి నా ఆశలు తుంచేయకండి డాడీ అంటూ ప్రాధేయపడింది. అసలు మామయ్యగారు పెళ్లి చేసేద్దామంటున్నారు, నువ్వేమో ఇలా అంటున్నావు, నాకేం తోచడం లేదమ్మా అన్నారు అసహనంగా కదులుతూ. లేదు డాడీ, నేను చదవాల్సిందే. అమ్మగారి కోరిక కూడా ఇదే. మీరు దయతో ఈ ఒక్క కోరిక మన్నించండి. ఇక జీవితంలో ఎప్పుడూ ఏ కోరిక కోరను అంటూ జాలిగా చేతులు జోడించింది. ఇంతవరకు అడిగింది కాదనకుండా అపురూపంగా పెంచుకొస్తున్నారు. అయినా మమత ఇంతవరకు ఏ కోరిక కోరలేదు. అలాంటిది ఈరోజు ఈ విధంగా జాలిగా బేలగా బ్రతిమలాడుతుంటే ఆయన మనసు కలిచివేసింది. దాంతో సరే అనకుండా ఉండలేకపోయారు. మమతానందం అంతా ఇంతా కాదు. వేరువేరు పదవుల్లో ఉండి ఎంతమంది సంతోషంగా బ్రతకడం లేదు, పర్వాలేదు, అతని ఇంజనీరు, నా కుమార్తె డాక్టర్ అని సరిపెట్టుకున్నారు రంగారావు గారు. సాగర్ అప్లై చేశాడో లేదో ఆమెకు తెలీదు.
సాగర్ సెలవుల్లో నాయనమ్మ దగ్గరకు వెళ్లాలనుకుంటే ఆమె బయలుదేరొచ్చేసింది. ఇక వెళ్ళడానికి వీలు కాలేదు. మమతకి కనబడకుండా తప్పించుకుంటున్నాడు. మమత ఎంట్రన్స్ ప్రిపేర్ కావడానికి పేపర్లు అప్లై చేస్తూ సాగర్ చేశాడో లేదో తెలుసుకుందామని బయలుదేరింది. తోటంతా కలిగి చూసింది. ఎక్కడా కనపడలేదు. గట్టుకు వెళ్లే టైము కాదు. ఎక్కడికి వెళ్ళుంటాడా అని ఆలోచిస్తుండగా సాగర్ చెల్లి అటుగా శ్రీదేవి వెళుతూ కనిపించింది. శ్రీదేవి అని పిలిచింది. వస్తున్నాను అమ్మాయిగారు అంటూ వచ్చింది శ్రీదేవి. నీకు అమ్మాయిగారినేనా అంటూ శ్రీదేవి బుగ్గలు పుణికింది. శ్రీదేవి సిగ్గుపడుతూ వినయంగా చూసింది. మరి మీ పెద్దన్నయ్య ఎక్కడా అంది చిన్నగా. గొడ్ల చావిడి దగ్గర గడ్డిమేట పక్కన కూర్చుని చదువుకుంటున్నాడు అంది కళ్ళు గుండ్రంగా తిప్పుతూ. నువ్వెళ్ళు అని గొడ్ల చావిడికేసి నడిచింది. సాగర్ ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. మమతని చూడగానే చప్పున లేచి వెళ్ళిపోబోయాడు. ఏంటి బొత్తిగా దెయ్యాన్ని చూసినట్టు పారిపోతున్నారు, కూర్చోండి, ఎంతకాలమైందో తెలుసా మాట్లాడి అంటూ అతని చేతిలోని పుస్తకం లాక్కుంది. మమత, దయచేసి ఆ పుస్తకం ఇవ్వు, నన్ను వెళ్ళని అన్నాడు బ్రతిమలాడుతున్నట్టుగా. ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను, కూర్చోండి, విని వెళ్ళిపోవచ్చు అంది అర్థిస్తున్నట్టు. సరే ఉంచుకో, నీ వెళుతున్నా అంటూ గిరుక్కున వెనుతిరిగాడు. అతని ప్రవర్తనకు మమత మనసు చివుక్కుమంది. కానీ అదేమీ కనబరచకుండా లేని నవ్వుని పులుముకుంటూ, నడవండి, మీ వాళ్ల ముందే మాట్లాడుకోవచ్చు, ఏదో ఒకటి తేలిపోతుంది కూడా అంటూ మొండిగా అతని వెనకే నడవబోయింది. కొంపదీసి ప్రేమ విషయంగానే అడగదు కదా అని అనుమానం వచ్చి తక్కువ ఆగిపోయాడు సాగర్. ఏం ఆగిపోయారు, నడవండి అంది. చెప్పు మమత, ఏంటో చెప్పు అన్నాడు కంగారు కంగారుగా చూస్తూ. ఎంట్రన్స్కి అప్లై చేశారా? ఏం, నాకిష్టం లేదు. మరి మొన్న స్టేజ్ మీద ఇష్టమని అనబోతుంటే ఏదో మాట్లాడాలి కనుక అలా అన్నాను అంటూ లేగదూడవైపు చూస్తున్నాడు. మనసులోని కోరికే పెదవులు బయట పెడతాయి, అప్లై చేద్దాం అంది. నాకిష్టం లేదు కంగారుగా అనేశాడు. ఆ మాటల్లో నిజం కనిపించలేదు మమతకి. ఎందుకలా మనసు మరుచుకుంటున్నాడో అంతు చిక్కడం లేదు. మీకిష్టం లేకపోయినా నా కోసం చదవాలి అంది. మీకు నా చదువుకు సంబంధం ఏమిటి నిరసనగా అన్నాడు. ఆ మాటలు వాడిగా ఆమె గుండెల్లో దిగబడిపోయాయి. బాధను దిగమింగుతూ, నాన్నగారు నా పెళ్లి విషయం మాట్లాడారు మొన్న. నేను మెడిసిన్ చదవాలి, ఇప్పుడే పెళ్ళొద్దన్నాను. ఆయన ఏవేవో అన్నారు, కానీ నేనే గెలిచాను. మా అమ్మగారి జ్ఞాపకార్థం అన్నపూర్ణ మెమోరియల్ హాస్పిటల్ కట్టించి అందులో నేను మీరు పనిచేస్తూ హాయిగా కాపురం చేయాలని ఎన్నో ఊహలు అల్లుకుంటున్నాను. ఆ ఊహలు నిజం కావాలంటే మీరు మాట పూర్తవలేదు. కాకూడదు అంటాను అన్నాడు అయిష్టంగా. అతను అలా అనేసరికి మమత హృదయం వికలమైపోయింది. జాలిగా బాధగా చూస్తూ, పోనీ నా ఊహల గురించి కాకపోయినా నా మీద అభిమానంతోనైనా చదవాల్సిందే అంది వేడుకుంటున్నట్టుగా. నాకిష్టం లేదు మమత, దయచేసి క్షమించు అన్నాడు. ఎప్పుడుంది ఇష్టం? ఎంతవరకు నా బలవంతం మీదే చదివారు, ఇప్పుడు కూడా అలాగే చదవాలి. మెడిసిన్ చదవకుండా ఇంకేది చదివినా నా మనసుకు తృప్తి ఉండదు, శాంతి ఉండదు, చదవాల్సిందే అంది గట్టిపట్టు పడుతూ. ఎంత మీరు సహాయం చేసి చదివించినా ఎదుటివాళ్ల ఇష్టాయిష్టాలేంటో గ్రహించాలని వేడుకుంటున్నాను. మెడిసిన్ అంటే మాటలా మా నాన్న భరించలేడు అన్నాడు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ.
అవన్నీ నేను చూసుకుంటాను, ముందు ఎంట్రన్స్కి ప్రిపేర్ అవ్వండి. వద్దు, నేను బీఎస్సీలో జాయిన్ అవుతాను అంటూ పుస్తకాన్ని లాక్కుని వడివడిగా వెళ్ళిపోయాడు. అతనలా వెళ్ళిపోతుంటే మమతకి చెప్పలేనంత దుఃఖం ముంచుకొచ్చింది. చెప్పలేని వెలితిగా అనిపించింది. తనకి దూరంగా ఉండాలని ఎంతలా ప్రయత్నిస్తున్నాడు అనుకుంటూ భారంగా కదిలింది. రోజు ఎలాగో వీలు చేసుకుని అతన్ని చదవమని బ్రతిమాలుతూనే ఉంది. ససేమిరా వినడం లేదు సాగర్. ఆ ముస్తుంటే చాలు పారిపోతున్నట్టుగా వెళ్ళిపోతున్నాడు. సాగర్ తల్లిదండ్రులతో మాట్లాడతానంది. అసలు మా ఇంటికే రావద్దు అని వేడుకున్నాడు. ఏం చెయ్యాలో తోచక సతమతమైపోసాగింది మమత. మెడిసిన్ చదవాలనున్నప్పటికీ దానికి సరిపడే తాహతు లేక, తాహతున్నా లేకపోయినా ఆమె కూడా మెడిసినే చదవబోతుందని, తద్వారా రాయుడుగారు రోజుకో దుమారం లేపుతాడని, వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని తన ఆశల్ని ఆశయాల్ని చంపేసుకున్నాడు సాగర్. మమత ఎంత చెప్పినా వినకుండా సాగర్ బీఎస్సీలో జాయిన్ అయిపోయాడు. మమత పరీక్ష రాసింది, పాస్ అయింది. మెడికల్ కాలేజీలో చేరి వారం అవుతోంది. ఇంకా ఆమె మనసు సాగర్ గురించి తీవ్రంగా ఆలోచిస్తోంది. షెడ్యూల్డ్ తెగకి కేటాయించిన సీట్లలో ఒకటి మిగిలిపోయిందని తెలిసింది మమతకు. మెరుపులా తళుక్కుమని మెరిసిందో చక్కని ఐడియా. మెడికల్ కాలేజీ డైరెక్టర్ గారు డాడీ బాగా స్నేహితులు. తనని చాలా ప్రేమగా చూస్తారు. వెళ్ళడిగితే ఏమంటారో అని ఎన్నో విధాలా ఆలోచించి చివరికి బయలుదేరింది. డైరెక్టర్ గారి పేరు వెంకట్రావు. ఆయన పేరుగాంచిన గొప్ప యూరాలజిస్టు, ఫారెన్ డిగ్రీలు కూడా సంపాదించారు. ఆయన శాంతం, స్మితభాషిత్వం, ఉదార స్వభావం కలిగి విద్యార్థుల్లో నూతనోత్తేజం కలిగించగల సమయస్ఫూర్తులు. వయసు 45 సంవత్సరాలు. ఎర్రగా పొడవుగా హుందాగా ఉంటారు. ఆయన భార్య సువర్చలాదేవి. ఆమె ఇంట్లోనే ఉంటుంది. తెల్లగా లావుగా ఉంటుంది. ఎవరు ఏది చెప్తే అది నమ్మే స్వభావం. వారి ఏకైక సంతానం స్వర్ణలత. పేరుకు తగ్గట్టు బంగారు తీగలా ఉంటుంది. అతి సుకుమారి. మమతను చూడగానే కంగారు పడుతూ ఎంతో ఆప్యాయంగా గౌరవంగా ఆహ్వానించారు భార్యాభర్తలిద్దరూ. ఏంటి అమ్మాయి గారు ఇలా వచ్చారు అన్నారు సువర్చలాదేవి నవ్వుతూ. పోండంటే మీరు కూడా అమ్మాయి గారు అంటున్నారు అంది సిగ్గుపడుతూ మమత. అలా అనిపించుకోవడం ఎంతటి వరకు వస్తుందమ్మా, ఏంటి ఇలా వచ్చావు, నాన్నగారు బాగున్నారా అన్నారు ప్రేమగా వెంకట్రావు గారు. ఊరికనే వచ్చానంకుల్, నాన్నగారు బాగానే ఉన్నారు అంది తలదించుకుంటూ. ఊరకనే రారు మహానుభావులు, అమ్మాయి గారు ఏదో పెద్ద పని మీదే వచ్చారు అన్నారు సువర్చలాదేవి నవ్వుతూ. ఏం లేదంటే నా చదువు విషయం మాట్లాడాలని వచ్చాను. డాడీ వద్దంటున్నారు, నేను చదువుతానంటున్నాను, వినడం లేదు. అంకుల్ చెప్తే వింటారని అడగడానికి వచ్చాను అంది. అలాగమ్మా అందావిడ సాలోచనగా. అరే ఎందుకు వద్దంటున్నారమ్మా, నేను మాట్లాడతాను, ఎందుకు వద్దంటున్నారో చెప్పు అన్నారాయన ఆశ్చర్యంగా. పెద్దవాళ్ళు కదా, వాళ్ళకేవో నిర్ణయాలుంటాయి, మమ్మల్ని అర్థం చేసుకోరు, వాళ్ళ నిర్ణయాలేంటో చెప్పరు, వద్దంటున్నారు అంది విషయం ఎలా చెప్పాలా అని మదన పడుతూ. మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తీసుకొస్తాను అంటూ సువర్చలాదేవి వంటింట్లోకి వెళ్ళింది.
అంకుల్, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను అంది చిన్నగా తడబడుతూ. ఆమె తడబాటు చూసి ఆయన గ్రహించేశారు. తన ఒక్కడితో ఏకాంతంగా మాట్లాడాలని మదన పడుతోందని అర్థమైపోయింది ఆయనకు. కాఫీ తీసుకున్న తర్వాత నా రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం అన్నారు చేతులు నలుపుకుంటున్న ఆమెనే పరిశీలనగా చూస్తూ. Thank you uncle అంది ముఖానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ. మమత నేలచూపులు చూస్తూ కూర్చునుంటే ఆయన మమతనే పరీక్షగా చూస్తుంటే సువర్చలాదేవి కాఫీలు తీసుకునొచ్చింది. తీసుకోమ్మా అంటూ కప్పు అందించింది. Thanks చెప్పి మొహమాట పడుతూనే తాగుతోంది మమత. ఇంతలో వెంకట్రావు గారు అమ్మాయి స్వర్ణలత ఎక్కడ్నుంచో ఉసూరుమంటూ వచ్చింది. రాగానే హాయ్ మమత అంటూ విష్ చేసింది. ఎక్కడికెళ్ళావు స్వర్ణ, నేనొచ్చి చాలాసేపు అయింది అంది మమత నవ్వుతూ. ఫ్రెండ్స్తో షికారుకెళ్ళాను, చాలా అలసిపోయాను అంటూ సోఫాలో వాలిపోయింది. నెక్స్ట్ ఇయర్ స్వర్ణ మెడిసిన్లో చేరుతుందనుకుంటాను అంది మమత డాక్టర్ గారి కేసి చూస్తూ. నాకిష్టం లేదు బాబు, నేను చదవను, అవన్నీ కొయ్యాలి ముట్టుకోవాలి అంది అసహ్యంగా ముఖం పెట్టి స్వర్ణ. చూడమ్మా వరస ఎలా ఉందో, నువ్వు చదువుతానంటే నాన్నగారు వద్దంటున్నారు, నేను చదవమంటుంటే స్వర్ణ కాదంటోంది. ఈ కాలపు పిల్లల్ని వాళ్ళ మనస్తత్వాల్ని అర్థం చేసుకోవడం కష్టమమ్మా, మేం మారాలి కానీ మీరు మారరు అన్నారు వెంకట్రావు నవ్వేస్తూ. ఆయన అలా అంటుంటే మమత ముఖం అదోలా పెట్టింది, కళ్ళు రెపరెపలాడించింది. స్వర్ణ మాత్రం పొక్కుమని నవ్వేసింది. ఆమె భావాల్ని కనిపెట్టి, అమ్మ స్వర్ణ వెళ్ళి స్నానం చేయి, అలసట పోతుంది, సువర్చల అమ్మాయిని తీసుకువెళ్ళు అన్నారు. రా స్వర్ణ తల్లి అంటూ తల్లి స్వర్ణని లోపలికి తీసుకువెళ్ళింది. వాళ్ళు అలా వెళ్ళగానే రావుగారు లేచారు. వెనకాలే మమత నడిచింది. మమత చాలా మొహమాట పడిపోతుంది చెప్పడానికి. సిగ్గుగా తల వంచుకుని చేతి గోళం చూస్తోంది. ఏంటమ్మా త్వరగా చెప్పు, ఆంటీ రావచ్చు అన్నారు చిన్నగా. మీరొక సహాయం చెయ్యాలంకుల్ అంది గబుక్కున. మీలాంటి వారికి సహాయం చేయగలిగేటంత వాళ్ళమా తల్లి అన్నారు నవ్వుతూ. సమయం వచ్చినప్పుడు ఎలాంటి వాళ్ళకైనా ఇంకొకరి సహాయం తప్పక అవసరమవుతుంది అంకుల్ నవ్వారాయన. చెప్పమ్మా అదేంటో లాలనగా అన్నారు. అంకుల్, మీరు తప్పకుండా సహాయం చేస్తానంటేనే చెప్తాను, మీరు చేయగలరు కూడా అంది ఆయన ముఖంలో కాసుగా చూస్తూ. నాకు సాధ్యమైందైతే తప్పకుండా చేస్తానమ్మా, ఏంటో చెప్పు అన్నారు ఆలోచిస్తూనే. మెడికల్ సీట్ ఒకటి ఉందని తెలిసింది అంకుల్, అది నాకు కావాలి గబగబా అనేసింది. నీకంటే నీకెందుకమ్మా, నువ్వు చేరిపోయావుగా అన్నారు ఆశ్చర్యపోతూ. నాకు కాదులేండి, మా పొలాలు చూస్తారే రామయ్య గారు వారబ్బాయికి అంది మెల్లగా. పనివాళ్ళని పనివాళ్ళనకుండా మా పొలాలు చూస్తారే అంటోంది. ఎంతటి అపూర్వ వ్యక్తిత్వం ఉంది మనసులోనే అభినందిస్తూ, ఎవరు ఆ దేవదాసు సాంగు పాడిన అబ్బాయా అన్నారు గుర్తు తెచ్చుకుంటూ. ఎస్ అంకుల్, అతను కాలేజీ ఫస్ట్ వచ్చాడు. ఎంట్రన్స్కు కూర్చోమని ఎంత చెప్పినా వినలేదు. వాళ్ళ నాన్నగారు అంత డబ్బు తేలేరట, ఏవేవో సాకులు చెప్పి తప్పించుకున్నాడు అంటూ ఇంకా చెప్పుకుపోతుంటే ఆమె కళ్ళల్లోకి లోతుగా చూస్తూ, అర్థాలు వెతుకుతూ, పరిశీలనగా చూస్తూ, మరి అతని ఫాదర్ పంపించాడా నిన్ను అన్నారు ఆమె మాటలు కడ్డుపడుతూ. టక్కున ఆగిపోయింది. ఆయన అలాగే చూస్తున్నారు. లేదంకుల్ అంది గొణిగినట్లుగా. మరి నువ్వు ఇంట్రెస్ట్ తీసుకుంటున్నావా? మమతకి బిడియంగా ఉంది, కానీ చెప్పక తప్పదు. ధైర్యం చేసుకుని మొదలుపెట్టింది. చిన్నప్పటి నుంచి స్నేహితులం, నా పట్టుదల మీదే ఇంతవరకు చదివాడు. ఎందుకో ఇప్పుడు ఇష్టపడడం లేదు అంది విచారంగా. అర్థమైందమ్మా, అంత అర్థమైంది. కానీ పరిస్థితి చేజారిపోయింది, ఏం చేయను? అయినా ఫస్ట్ వస్తే అప్లై చేయకుండా ఎవరుంటారు? ఆ రోజు అంతమందిలో నేను డాక్టర్ అయ్యి అంటూ ఎంతో పట్టుదలగా చెప్పి ఈరోజు పిరికివాడైపోయాడెందుకు? ఎందుకలా చేశాడు అన్నారు బాధపడుతూ. అర్థమైంది అన్నందుకు మమతకి ఏదోలా అనిపించింది. సిగ్గుతో శరీరం ముడుచుకుపోయింది. సిగ్గుపడితే లాభం లేదు, ఎలాగైనా సీటు సంపాదించాలని సిగ్గు విడిచి అడుగుతోంది. మీరు కమిటీ వాళ్లతో మాట్లాడితే పని జరుగుతుంది అంకుల్, ప్రాధేయపడుతోంది. లేదమ్మా, వాళ్ళ సీటు అలాగే ఉంచాలి, అది వేరే వాళ్ళకివ్వరు, కమిటీ ఒప్పుకోదు అన్నారు నచ్చజెప్పేలా అనునయంగా. మమత ముఖం వాడిపోయింది. ఎలాగైనా ట్రై చేయండి అంకుల్ అంది ధైర్యాన్ని కూడదీసుకుంటూ. నెక్స్ట్ ఇయర్ ట్రై చేయమని నేనే అతనితో మాట్లాడతాను. ట్రై చేయడం దేనికి, ఈజీగా దొరుకుతుంది. ఆమె బాధను చూడలేక అనునయ వాక్యాలు పలుకుతున్నారు. లేదంకుల్, అలా కుదరదు, కాలేజీకి డొనేషన్ కడతాను, మీరు మాట్లాడండి అంది తప్పకుండా చూడాల్సింది అన్నట్టు. డొనేషన్ అంటే మాటలు కాదమ్మా, చాలా డబ్బు కట్టాలి అన్నారు మమత పట్టుదలకు అచ్చరు పొందుతూ. ఎంత డబ్బైనా సరే కడతాను, మీరు చూడండి. ఆయన ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయారు. నిజమంకుల్, తప్పకుండా మీరు కోరినంత కడతాను, దయచేసి సీటు ఇప్పించండి ప్రాధేయకంగా అంది. ఇంత అభిమానం దేనికమ్మా? ఆయన పెదవులపై చిరునవ్వు తొణికిసలాడింది. మమత కంగారు పడిపోయింది. ఆయన వైపు చూడలేక తలదించుకుంది. నాన్నగారికి తెలుసా? తల అడ్డంగా ఊపింది తెలీదన్నట్టు. మరి తెలిస్తే? అంత చనువుగా ప్రవర్తించడం లేదంకుల్, తిన్నగా సిగ్గుగా సమాధానమిచ్చింది. అది కాదమ్మా, ఈ డొనేషన్ కట్టినట్టు ఇంకొక రోజైనా తెలియకపోదుగా అనుమానం వ్యక్తం చేశారు. అమ్మ డబ్బంతా నా పేరు మీద బ్యాంకులో ఉంది, అది తీసి కడతాను. ముందు సీటు దొరికి చేరిపోయిన తర్వాత తెలిసినా పర్వాలేదు. ప్రస్తుతం ఈ పని జరిగే మార్గం చూడండి అంకుల్. చేరిపోయిన తర్వాత ఇంకేం చేయలేరు అన్నట్టుగా ఉంది ఆ చెప్పే తీరు. అతనికి ఇష్టం లేదంటున్నావు, మరి ఇదంతా చేసిన తర్వాత చదవను అంటే? అవన్నీ నేను చూసుకుంటాను అంకుల్. అతనికి ఇష్టం లేదంటున్నావు, రేపొద్దున్న చదివి ప్రయోజకుడై నిన్ను మరిచిపోతే? మమత కంగారు పడలేదు ఆ మాటకి. బాధపడను, అతడు నన్ను ఏ విధంగా చూస్తున్నాడో తెలీదు, కానీ అతనంటే నాకు చెప్పలేని అభిమానం అంకుల్, చిన్నప్పటి నుంచి. అదేనమ్మా ప్రేమంటే. ఆయన పెదవులపై చిరునవ్వు లాస్యం చేసింది. మమత సిగ్గుతో మల్లెమొగ్గలా ముడుచుకుపోయింది. ఆ రోజు అందరిలో మాల వేసి నీవాడు అనిపించుకున్నావు. ఎందుకో ఆ రోజు అతన్ని చూసిన దగ్గర నుంచి, అతని మాటలు విన్నప్పటి నుంచి అతని రూపం రోజుకొకసారైనా గుర్తుకొస్తుంటుంది నాకు. I like that boy, I like so much అన్నారు అభిమానం నిండిన గొంతుతో.
ఆయన అలా మాట్లాడుతుంటే మమత బిడియం నెమ్మదిగా జారుకుంటోంది. అంకుల్, ఏమైనా కానీ అతను ప్రేమించినా మోసం చేసినా అసలు ప్రేమించకపోయినా అతన్ని చదివించాలని నిర్ణయించుకున్నాను. అతనికి చదువంటే చాలా చాలా ఇష్టం. ఒక్కసారి వింటే అది మరిచిపోడు. ప్రతి క్లాసు ఫస్టే వచ్చాడు. అందుకే నాకు చదివించాలని ఆశ. ఎంతో పట్టుదలగా ఉన్నాయా మాటలు. ఆమె కేసి ఆశ్చర్యంగా చూస్తున్నారాయన. ప్రేమ విషయంలో సరైన అవగాహన లేక ముందు చూపు మరచి ఆకర్షణకు బానిసలై నిండు జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు ఈనాటి యువతరం. అలాంటిది ప్రేమంటే అతి తేలిక, కారు చౌక, అసలు ఆ పదానికి అర్థమే అర్ధరహితమైన ఈ రోజుల్లో అంత చనువుగా ప్రవర్తించడం లేదు. అతడు ప్రేమించకపోయినా పర్వాలేదు, అతడు తెలివైనవాడు, ఉన్నతాశయాలు కలవాడు, నన్ను మోసం చేసినా పర్వాలేదు, అతన్ని చదివించాలి అని అంటుంటే కేవలం ఆమె వ్యామోహంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు అనిపించడం లేదు. ఒక మంచి పనికి సహృదయంతో తోడ్పడుతున్నట్టు అనిపించింది డాక్టర్ గారికి. అందుకే ఆమె కేసి ఆశ్చర్యంగా చూస్తున్నారాయన. ఆయన తదేకంగా ఆమెనే చూస్తూ ఉంటే అంకుల్ అంది చిన్నగా. ఆయన వెంటనే జయాపజయాల్ని సమానంగా తీసుకుంటానంటావు సూటిగా ప్రశ్నించారు. ఎస్ అంకుల్ దృఢంగా అంది. తను కాలిపోయినా పర్వాలేదు, ఇతరులకు వెలుగు చూపించాలి అన్నట్టుగా ఉన్న ఆమె కొండ మీద పెట్టబడిన దీపంలా అఖండ జ్యోతిలా అసలు ప్రేమకే భాష్యం చెప్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటే రెప్పవేయడం అని చూస్తున్నారు వెంకట్రావు గారు. మమత తల వంచుకుంది. ఎందుకలా చూస్తున్నారో అర్థం కాక. నేను నిజంగా అభినందిస్తున్నానమ్మా. అంత మనోనిబ్బరం ఉన్నప్పుడు ఎంతటి ప్రళయాన్నైనా జయించొచ్చు. భగవంతుడు మిమ్మల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. మిమ్మల్ని ఒకటి చేయమని భగవంతుణ్ణి అడుగుతున్నాను. ఒకటి కావాలని మనసారా దీవిస్తున్నాను అన్నారు భావోద్వేగంతో. చాలా thanks uncle. నాన్నగారికి కూడా అతనంటే ఇష్టమే. కానీ ఈ విషయంలో మట్టుకు కాదు. ఆస్తి అంతస్తు లేకపోయినా చదువును బట్టైనా ఒప్పుకుంటారని సర్వవిధాలా ప్రయత్నిస్తుంటే అతను ఏమీ పట్టించుకోడు అంది బాధగా విచారంగా. ఆత్మాభిమానం కలవాళ్ళంతేనమ్మా. అంకుల్, ఈ విషయాన్ని మీ మనసులోనే ఉండనివ్వండి. డొనేషన్ కట్టినట్టు అతనికి ఏమాత్రం తెలియకూడదు. డబ్బు కట్టినట్టు తెలిస్తే అసలు ఒప్పుకోడు. రేపు మనీ డ్రా చేసి తీసుకొస్తాను అంటూ వాచి కేసు చూసుకుంది. నో, నేనెవరికీ చెప్పను. ఏంటో నిన్ను చూస్తుంటే సంతోషంగానూ ఉంది, జాలిగానూ ఉంది. డొనేషన్ తీసుకుంటున్నందుకు ఏమీ అనుకోకమ్మా, అలాగైతేనే ఒప్పుకుంటారు అన్నారు బాధపడుతూ. అవునంకుల్, మీ ఒక్కరి మాట కుదరదుగా, నేనేం అనుకోవడం లేదు. అసలు సీటు దొరికేటట్టు చూడండి. చాలా thanks uncle, వెళ్ళొస్తాను, నమస్తే అంటూ చేతులు జోడించింది గౌరవంగా. వెళ్ళిరామ్మా అన్నారు సాగనంపుతూ. మెడికల్ సీటు కవర్లో పెట్టి కొంగుచాటున దాచి మేడ మీద నుండి కిందకు దిగొచ్చింది మమత. తోటంతా వెతికింది, చావిడి దగ్గర వెతికింది, ఎక్కడా లేడు. సాగర్ తమ్ముడు కనబడితే అడిగింది. గోదావరి ఒడ్డుకు వెళ్ళాడని చెప్పాడు.
తను పైనుంచి చూసింది. ఎక్కడా కనపడలేదే అనుకుంటూ బయలుదేరింది. ఎప్పుడూ కూర్చునే చోటు కాక ఇంకా దూరంగా గడ్డి దుబ్బులో చాటొచ్చే చోట కూర్చున్నాడు. ఏదో ఏలపాట పాడుకుంటూ నీటిలో ఆడుతోన్న చిన్న చిన్న చేపల్ని చూస్తున్నాడు. గుడ్ న్యూస్ అంటూ వెళ్ళింది మమత. వెంటనే లేచి నిలబడ్డాడు వెళ్ళిపోవడానికి. ఇదిగో వెళితే నేను ఇందులో దూకి చచ్చిపోతానంతే, మీకు మెడికల్ సీట్ వచ్చింది చూడండి అంటూ కవర్ అందించింది. సాగర్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. చూడండి అంది తీసుకోవడం లేదని. ఎంత పనిచేశావు మమత అన్నాడు బాధగా. అంత ఘోరమేం జరగలేదు. ఎంత డొనేషన్ కట్టావు? తదేకంగా చూస్తూ అడిగాడు. ఏం కట్టలేదు అంది ఎగిరిపోతున్న పమిటం సర్దుకుంటూ. ఎగ్జామ్ రాయకుండా డబ్బు కట్టకుండా ఊరికే దొరికిందంటావు. వీస్తున్న ఏటిగాలి చల్లందైనా ముచ్చెమటలు కమ్ముకొస్తున్నాయి అతనిలో. డైరెక్టర్ గారు మాకు తెలుసు, అడిగాను. అయినా అవన్నీ ఎందుకు, రేపొచ్చి చేరండి అంటూ నీటిలో పైకి లేస్తోన్న రంగురంగుల చిన్న చేపల్ని పట్టుకోవడానికి వంగింది. వద్దు మమత, ఈ ప్రయత్నాలన్నీ వ్యర్థం అన్నాడు నిర్లిప్తంగా. వ్యర్థం కాకూడదని, సార్థకం కావాలని ధైర్యం చేసి మన జీవితాలకు ఒక మార్గం వెతికాను, దయచేసి కాదనద్దు అంది వ్యధాపూరితమైన మనసుతో. మమత, మీ పెద్దవాళ్ళు నీకు వివాహం నిర్ణయించారు. అన్నీ తెలిసి నువ్విలా ప్రవర్తించడం ఏం న్యాయం చెప్పు. నీ నిర్ణయం నాకు భయాన్ని కలిగిస్తోంది. నీ మీద నాకు అభిమానం, గౌరవం తప్పించి ఏమీ లేవు. నన్ను అర్థం చేసుకో మమత, ప్లీజ్ అన్నాడు ఎంతో విచారంగా జాలిగా చూస్తూ. నాకు పెళ్లి నిర్ణయించలేదు అనుకుంటున్నారంతే. అయినా నా ఇష్టం లేనిది ఎలా చేసుకుంటాను? నా మీద గౌరవం, అభిమానం ఉన్నాయని మీ పెదవులు మాత్రమే చెబుతున్నాయి. ఎప్పుడో ఎక్కడో చదివినవి గుర్తుకొస్తోంది. అది ప్రేమను ప్రకటించుటకు చూపుల కంటే చక్కని సాధనము లేదు. ప్రేమకు తొలిచూపు పునాది రాయి. ప్రేమికుల పెదవుల కంటే చూపులే మొదట సంభాషించుకొనును అని అంటూ అతని సుందర నయనాల్లోకి లోతుగా చూసింది. కలవరపడుతూ చప్పున కళ్ళు దించుకున్నాడు సాగర్. ఏవి దాచినా ఉనికి చెప్తోంది అంది ఆల్చిప్పల్లాంటి రెప్పల్ని అర్ధనిమిళితంగా చేస్తూ. లేదు, ఏవీ చెప్పవు అన్నాడు ఎక్కడో తీరాల్ని చూస్తూ. పోనీ ఆ గౌరవం, ఆ అభిమానం చెప్తున్నాయి. లేదు, వాటి అర్థం పవిత్రమైన ఆరాధన మాత్రమే నొక్కి పలుకుతూ అన్నాడు. అసలు గౌరవం, అభిమానం, ఆరాధన వీటికి నిర్వచనం ప్రేమ అంది చిరునవ్వు ఒలకబోస్తూ. మనుషుల్లో దేవుళ్ళుంటారంటారు. మిమ్మల్ని చూస్తే అది నిజమనిపిస్తుంది. దైవం మీదుండే ప్రేమకు మరో ప్రేమకు ముడివేయడం భావ్యం కాదు అర్థిస్తున్నట్టుగా అన్నాడు. ఇక ఇతంతో వాదించి లాభం లేదని, చూడండి, నా నిర్ణయం మీకు భయాన్ని కలిగించి చుట్టుముట్టినప్పుడు మీకు దూరంగా, ఈ లోకానికే దూరంగా వెళ్ళిపోతాను. కానీ మీరు మాత్రం చదివి తీరాలి. అంతేకాదు, నేను ఉన్నా లేకపోయినా నా పేరు మీద క్లినిక్ ఓపెన్ చేయాలని, చేస్తారని ఆశిస్తున్నాను. నా మీద అభిమానం ఉంటే సరే అనండి అంది ఆశగా ఆవేశంగా. మమత, మమత, నాలో ఎందుకింత మమత నింపుతున్నావు అన్నట్టుగా చలించిపోతూ అతను చూస్తుంటే, పెరగాని తరగాని నీ మమతని తెలుసుకోవాలని అన్నట్టు ఆర్తిగా ఆమె చూస్తోంది.
మమత, చదువుతాను, కానీ నా గురించి నీకేమైనా మాటొస్తే మధ్యలోనే ఆపేస్తాను, అలాగైతేనే చదువుతాను అన్నాడు ఏదో నిర్ణయించుకున్న వాళ్ళ. ఒప్పుకున్నందుకు సంతోషపడిపోయింది. అలాగే తప్పకుండా అంది సంబరపడిపోతూ. సడన్గా సీట్ ఎలా వచ్చిందని అందరూ ఏమనుకుంటారో అన్నాడు మూలుగుతున్నట్టుగా. ఏమైనా అనుకోనివ్వండి, మీరేమైనా చెప్పండి, ఇంకా మీ జోలికి రాను, హాయిగా ప్రశాంతంగా చదువుకోండి. నా బర్త్డే నాడిచ్చిన సూటు తీసుకొనిలేదు, రాత్రికి పంపిస్తాను, అది వేసుకుని మెడికల్ కాలేజీలో అడుగు పెట్టాలి, వెళుతున్నాను అంటూ వడివడిగా నడిచి వెళ్ళిపోయింది మమత. అరుదైన అపురూపమైన ఉచ్చారణతో ఆమె కంఠస్వరాన వెల్లివిరిసిన మృదు మధురమైన వాక్కులు అతని మనోవేదికను అలంకరించి ప్రేమవర్షం కురుస్తుంటే ఒడ్డున వెళుతున్న ఆమెనే చూస్తూ ఆమె ఇచ్చిన మెడికల్ సీటును పెదవుల దగ్గరగా తీసుకుని అపురూపంగా ఆనందంగా ప్రేమగా దానిమీద సున్నితంగా ముద్దు పెట్టాడు సాగర్. ఆమె చూస్తే ఎంత పొంగిపోయేదో. ఈ విషయం ఇంట్లో ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ బయలుదేరాడు.